ప్లీజ్ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. ఇంత మంచి క్వాలిటీని మిస్ చేసుకోకండి. అండ్ ఇందులోనే గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ లో కూడా ఉందండి శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇదిగోండి green and red combination. Please hide లో ఉండకండి, కామెంట్ చేయండి. ఇదిగోండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, ప్రీమియం క్వాలిటీ అండి. బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ కట్ వర్క్ వస్తుంది, మంచి షైనింగ్ ఉంటుందండి క్లాత్ అయితే చూడండి. మీకు cloth shining direct visiting view అయితే చాలా బాగుంటుంది. మొబైల్లో అసలు ఈ షైనింగ్ క్యాప్చర్ చేయట్లేదండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది శారీ అయితే. శారీ మొత్తం ఇలా మోతీ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ మోతీ వర్క్ వస్తుంది ఇలా. అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ రెడ్ కలర్, మిర్చి రెడ్ అండి. చాలా అంటే చాలా బాగుంది. Green and red combination awesome combination అండి. Every green every all time trending colour అండి. ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సూపర్ అంటే సూపర్ గా ఉందండి. Just triple nine free shipping అండి. Triple nine free shipping. ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్, చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. సారీ వేర్ చేస్తే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది సారీ వేర్ చేస్తే మాత్రం చూడండి ఎంత బాగుందో అంత బాగుంటుంది. నిజంగా అవసరం అండి.
శారీ ఆల్ ఓవర్ వస్తుందండి బ్యూ ఇలా కట్ వర్క్ అనేది మీకు ఎక్కడ కానీ మిస్ కాదు. కట్ వర్క్ చీర మొత్తం వచ్చేస్తుంది. హైలైట్ అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ప్రతి ఒక్క శారీ మీకు చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ కలెక్షన్ అండి. అండ్ చీరాల పట్టు శారీ అండి, ప్రీమియం క్వాలిటీ. ఇదిగోండి, క్రీమ్ కలర్కి కల్ కలంకారీ మోడల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నిజంగా ఆసమ్ ఉందండి శారీ అయితే. చాలా మంచి షైనింగ్ ఉంది, కలర్ కాంబినేషన్ కానీ బ్యూటిఫుల్గా ఉంది. ఇట్లా గజరాజ్ గజరాజ్ డిజైన్లో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, మిస్ చేసుకోకండి. ఫ్లోరల్ కీపర్ డిజైన్, ఈ విధంగా కీపర్ డిజైన్ వచ్చేస్తుంది. గజరాజ్ డిజైన్ ఇట్లా మీనా మీనా డిజైన్లో వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, నిజంగా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చాలా బాగుంది శారీ.